jagan అరెస్ట్ చేసే ఇది వ్యూహం ఏమైనా నడుస్తుందా సార్ ఇంకా దగ్గరలో?
ప్రతి కేసులో కూడా jagan అరెస్ట్ చేస్తారన్నటువంటిదే ఒక ఫీల్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు మీద అరెస్ట్ చేసేస్తున్నారు, 6 కేసులు, 7 కేసులు, 10 కేసులు అని వాళ్ళు ప్రచారం చేయలేదా?
అంటే ఇందులో A3గా పెట్టారు కదా ఆయన్ని.
ఇప్పుడు నేను అంటుంది చంద్రబాబు మీదనే పెట్టారు కదా కేసులు 7, 8, అవన్నిట్లో కూడా అరెస్ట్ చేస్తారని వాళ్ళు ప్రచారం చేసుకున్నారు కదా, దానికి కౌంటర్ క్యాంపెయిన్ ఇదంతే, అది నడుస్తుంటుంది.
అవును. కానీ ఇందులో మరొక అంశం కూడా సార్, అధికారులు సిఐడి పూర్తిగా jagan చెప్పినట్టు విని నడుచుకుందా? jagan వ్యూహంలో పడి వీళ్ళు ఇప్పుడు టార్గెట్ అయ్యారు ఈ ప్రభుత్వానికి.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట వింటారండి. కాకపోతే ఆ తర్వాతన వాళ్ళు ఫాలోఅప్ చేసే కేసులు బట్టి ఉంటుంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వెంటబడ్డారు కాబట్టి ఇప్పుడు ఇవాళ వీళ్ళందరూ ఊరుకుంటారా? రేపు ఇవాళ అరెస్ట్ అయిన వాళ్ళు, రేపు వీళ్ళందరూ ఇవాళ వీళ్ళందరిని అరెస్ట్ చేసిన అధికారులందరి మీదన రేపు వాళ్ళు వెళ్తారు కోర్టులకు.
అవును.
మళ్ళీ భవిష్యత్తులో గవర్నమెంట్ మారిందనుకోండి, ఒకటే కోరుకోవాల్సిందల్లా జగన్మోహన్ రెడ్డి జీవితంలో అధికారంలోకి రాకూడదు, మనిషే బతికుండకూడదు అని కోరుకోవాలి వీళ్ళు.
అవును.
అలా కాకుండా అయితే కనుక మళ్ళీ ఇవాళ వీళ్ళనందరిని అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ వీళ్ళు ఊరుకుంటారు, రేపు పొద్దున మళ్ళీ వీళ్ళని జైళ్ళలో పెట్టిస్తారు కదా.
అవును.
ఇప్పుడు మధ్యలో బలిపశువులు అవుతుంది ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి.
అవును.
మనం చట్టం ప్రకారం పనిచేద్దాం కానీ రాజకీయ పార్టీలకు తొత్తులాగా మనం ఎందుకు పనిచేయాలా, ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ కార్యకర్తలాగా మనం ఎందుకు పనిచేయాలా, చట్ట ప్రకారమే చేస్తామని వాళ్ళు డిసైడ్ అయిన రోజు.